హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీషోలో watchs అయితే ఆర్డర్ పెట్టాను కోంబో ఆఫర్లో, అండ్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఎలా ఉన్నాయని మీకు కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. గ్లాస్ అయితే ఎక్కడ బ్రేక్ కాకుండా చాలా బాగా వచ్చాయన్నమాట. ఓపెన్ చేసి మీకు కూడా చూపిస్తాను. అండ్ నేను బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఆర్డర్ పెట్టుకున్నాను అన్నమాట. చూడండి, చైన్ మోడల్ చూపిస్తున్నాను కదా, ఇది బ్లాక్. చాలా అంటే చాలా బాగా వచ్చింది, ఎక్కడ డ్యామేజ్ కూడా కాలేదు. అండ్ చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. ఇది వచ్చేసి వైట్, ఇది కూడా చాలా బాగా వచ్చింది, డ్యామేజ్ ఏం లేదు. చాలా అంటే చాలా నచ్చాయి నాకు. ఒకసారి పెట్టుకొని కూడా చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే కోడ్ అయినా ఇస్తాను. నచ్చితే ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.